జడ్చర్లలో లోకాయుక్త విచారణ షురు. గాంధీ ట్రస్ట్ ఆలయ భూములకు విముక్తి లభించేనా? mahabubnagar జిల్లా జడ్చర్ల మున్సిపాలిటీ పరిధిలో గల గాంధీ ట్రస్ట్ వెంకటేశ్వర స్వామి భూముల అన్యాక్రాంతంపై లోకాయుక్త విచారణ ప్రారంభించింది. గాంధీ ట్రస్ట్ వెంకటేశ్వర స్వామి భూములపైన లోకాయుక్త, హైకోర్టు, సుప్రీంకోర్టులు పోరాడుతున్న జడ్చర్ల పట్టణానికి చెందిన అనిల్ వేసిన పిటిషన్లపై విచారణ చేసేందుకు లోకాయుక్త అధికారులు గురువారం జడ్చర్ల పట్టణానికి విచ్చేసి మండల రెవెన్యూ తహసీల్దార్ కార్యాలయంలో సమావేశమయ్యారు. అనంతరం గాంధీ ట్రస్ట్ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణానికి వెళ్లి అక్కడ ఉన్న పరిస్థితులను చూసి విచారణ చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ లోకాయుక్త ఆదేశాల మేరకు విచారణ చేయడానికి వచ్చామని, ఇక్కడి నుండి వెళ్లిన తర్వాత ఈ భూములకు సంబంధించిన అన్ని దస్తావేజులు సేకరించి క్షుణ్ణంగా పరిశీలించి తర్వాత అందరికీ నోటీసులు ఇస్తామని, దీనిపైన మళ్లీ విచారణ ఉంటుందని తెలిపారు. అలాగే అన్యాయంగా నిర్మించిన భవనాలన్నింటినీ ఎందుకు కూల్చివేయలేదని మున్సిపల్ కమిషనర్ను ప్రశ్నించారు. వెంకటేశ్వర స్వామి ఆలయ భూములపై సర్వే చేశారా? హద్దులు ఎక్కడెక్కడ ఉన్నాయి? అలాగే ఏమైనా నిర్మాణాలు ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. ఈ విచారణలో విచారణ అధికారి వి ముత్యపురావు, డిఎస్పీ విద్యాసాగర్ బృందంతో పాటు mahabubnagar జిల్లా ఆర్డీఓ, జడ్చర్ల మండల tahsildar, deputy tahsildar, municipal commissioner, revenue, survey, దేవాదాయ శాఖ అధికారులు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
పశువులు కాదు, చేత పడుతున్నాయి కావాలి ఆయనకి.
పోలీసు వాళ్ళు కూడా వాళ్ళ మాట అయినారు సార్. అప్పుడు పోలీసు వాళ్ళు కూడా వాళ్ళ మాట, మమ్మల్ని అంతా గేట్ చేయలేవాళ్ళు.
24 గంటల ట్రాన్స్ఫర్ ఏ అధికారిని అయినా కూడా వాళ్ళకి అనుకూలంగా లేకపోతే ప్రభుత్వాలు అట్లా మారిపోయిన తర్వాత ఏం చేస్తాం?
ఎవరు నేర్పింది వాళ్ళకి? BRS government.
లేదు సార్, లేలే, పబ్లికే పబ్లికే వేస్తే ఓట్లు వేస్తేనే వాళ్ళు తయారైంది అట్లా.
టీఆర్ఎస్ గవర్నమెంట్ లేదు, టీఆర్ఎస్ గవర్నమెంట్ సార్.
వాడే మంచోడు అంటారు, మళ్ళీ ఓట్లు వానికేస్తారు.
మరి మన అట్లా ఉన్నది మన జనం తెలివి.
కొంచెం ఆఫీసులో చూస్తాం సార్.
మరి ఏం చేస్తాం?
గాంధీ హాస్పిటల్
160లో రెండు ఉన్నాయి. ఒకటి 39.31, ఒకటి 5.23. తర్వాత 250 215, తర్వాత 267, 263.
సార్ సార్ అడ్డం రా.
254లో 1 by 253 30.3 అంటే అటువైపు టువర్డ్స్ కర్నూలు.
అఫీషియల్స్ని పట్టుకొని చేయని అటు పోయి తీసుకో.
7 సర్వే నెంబర్ రెండు అది థర్డ్ పార్టీ.
ఈ రెండు 7 7
63 ఎకరాలు ఇది. జడ్చర్లకు సంబంధించి 63 ఎకరాలు.
ఇంకా కొంచెం వెనక్కి
ఎందుకు రాలి అందరూ? సర్వే చేయలే, రిపోర్ట్ రాలేదు.
చిన్న జర
సర్వే
మీరు స్ట్రక్చర్స్ ఎక్కడ ఉన్నాయి అవన్నీ చూపెట్టాలండి, చూపెట్టి తెలుస్తుంది మాకు.
అది చేయాలి కదా, మ్యాప్ ఒకటి చేయాలా, పంచనామా చేయాలి కదా.
ఈ స్ట్రక్చర్స్ అన్ని చూపెట్టిరా?
ఎప్పుడు చేశారు?
సార్, దీంట్లో ల్యాండ్ ఐడెంటిఫికేషన్ మాత్రమే చేసింది, సర్వే
బౌండరీస్ ఫిక్స్ చేయలేదా?
చేయలేదు. మామూలుగా ల్యాండ్ ఐడెంటిఫికేషన్ మాత్రమే.
చెక్ చేసినట్టు ఇచ్చారు మాకు రిపోర్ట్, ఫిక్స్ చేసినామని ఇచ్చారు.
బౌండరీ వాళ్ళు కూడా ఫిక్స్ చేసింది సార్ ఆయన.
157లో పట్టదారులు
తెలియనప్పుడు తెలియనట్టు ఉండాలి, మిగతా చేస్తారు, మిగతా
కమిషనర్ ఇచ్చాడు ఫిక్స్ చేసినట్టు బౌండరీస్.
ఈడ భూమి లేదంటే ఇంక విచారణ జరగలేదంటారు, ఇక పోతారు వాళ్ళ ఇంటికి. భూమి లేదని మనం చెప్పినాం అనుకో, ఇక విచారణ జరగదు.
కార్యక్రమం సార్ సెక్రటరీ కార్యక్రమం జరిగినాయి సార్.
కమిషనరే ఉంటాడు, కమిషనరే ఉంటాడు.
ఇది దోపిడీకి ప్రధాన కారణం సార్ వీళ్ళు సార్. వీళ్ళు పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. మేము ఇల్లు కట్టిన కూడా ఒకటేం చెప్తాం సార్, మీ ద్వారా ఏంటంటే వాళ్ళకు కూడా న్యాయం చేయాలి సార్. వాళ్ళకి అన్యాయం చేసి బయటకు వెళ్ళకూడదని చెప్తున్నారు. వాళ్ళకి డబ్బులు అయితే డబ్బులు వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఎన్నికి ఇప్పించాలి. దేవాదాయ నిర్వీర్యం సార్ అసలు. మేము సుప్రీంకోర్టు కూడా చోట పోయి ఫీల్ చేసి వచ్చాం సార్. మా ఖర్చులు ఏడికి సార్?
మరి ఏమైంది ఆ పిల్లేస్తే ఏమైంది మరి?
ఒకటే సార్, ఇంకెంత హైకోర్టు ఇంకెంత ఒకసారి కలుపుకొని హైకోర్టు అప్పుడు సుమోటోగా తీసుకుంది హైకోర్టు.
హైకోర్టులో 3-4 కేసులు ఉన్నాయి కదనయ్యా. హైకోర్టు 4 కేసులు 5 కేసులు ఉన్నాయి కదా.
అదే సార్ సుమోటోగా తీసుకుంది అని కలిపి ఒక దగ్గర కలిపి మేము ఎంతవరకు ఫైట్ చేస్తాం సార్ చెప్పండి. అది ఎమ్మెల్యే ఎంపీ వాళ్ళ ముందుకు వస్తే ఈ సమస్యలు కూడా అయిపోతాయి, కానీ వాళ్ళే ముందుకు రాకపోతే ఎవరిని అడగాలి మేము పోయి? ఇప్పుడు అసలు ఆలయ కమిటీ అసలు ఎప్పుడన్నా దీనికి
మళ్ళీ ఇయ్యలేదని ఎందుకు చెప్తారు?
సార్ మీరు కూడా నోటీస్ ఇచ్చిపోయిన ఆ రోజు
భూమి లేదంటారు సార్, అయితే ఈడ జడ్చర్లనే లేదని రాస్తారు అందులో.
డేట్ ఇది డేట్ ఎప్పుడు చేసింది?
ఇప్పుడు అప్పుడే సార్ 2 years back
revenue వాళ్ళు డేట్ రాయరు, అదేంటో
డేట్ ఉంది సార్, డేట్ రాశారు.
నిజం నిజం చెప్పాలి.
వందల వేల డాక్యుమెంట్స్ చూసాను నేను, డేట్ లేదు, మెన్షన్ చేయరు వాళ్ళు.
డేట్ మాత్రం మెన్షన్ చేయరు,
ఆ రోజు చేసామని చెప్పి పేరు దాన్ని
దొరికిపోతారండి.
వందల ఎంక్వైరీస్
సార్ 22లో చేశారు సార్, 2 years back చేశారు ఉన్నాం కాబట్టి.
పంచనామా ఇంకో జెరాక్స్ ఉంటే తీసుకో, తీయమని మన వీళ్ళకి అందులో తర్వాత
ఉందా కాపీ జరాక్స్ ఉందా లేకపోతే పెట్టుకోరా
చేసిన శ్రీనివాసే చేసిండు, ఆయనకే జ్ఞాపకం లేదు.
చేసిన చెప్పిన వాళ్ళు కాదంటున్నారు.
సార్? చేసిన మీరు మున్సిపల్ కట్టిస్తున్నామని కూడా చెప్పింది అది.
రిపోర్ట్ కూడా ఇచ్చింది కదా మాకు, మీదే రిపోర్ట్ కూడా నాకు.
నాడు 79 79 22 నాడు చేసి
చేసిండు రాళ్ళు వాటిండు అలా ఖాళీ జాగాలు చూపించిండు సార్.
వాళ్ళు మనం పెట్టినాం, హద్దులు పెట్టినాం,
ఈయన అగ్రికల్చర్ భూములు ఉన్నాయి సార్ అక్కడ, ఇంకా అవి చూపిస్తలేరు.
వాళ్ళు అగ్రికల్చర్ చేసుకుంటారు.
అటువంటి చింతకుంట్ల అనిల్ కుమార్ గారు లోకాయుక్తలో ఒక ఫిర్యాదు చేశారు. జడ్చర్ల గ్రామానికి చెందినటువంటి గాంధీనగర్ ట్రస్ట్కి సంబంధించిన భూములు సర్వే నెంబర్ 67, 223, 273 దీంట్లో ఉన్నటువంటి 30 ఎకరాల trust lands, Gandhinagar trust lands అన్యాక్రాంతం అయిపోయినాయి. ఇల్లీగల్గా అనధికారికంగా ఇల్లు నిర్మించారు. అట్లాంటి పరిస్థితుల్లో రెవెన్యూ వాళ్ళు కానీ, మున్సిపాలిటీ వాళ్ళు కానీ, అప్పుడున్న గ్రామ పంచాయతీ వాళ్ళు కానీ, ఎవరు ప్రభుత్వ అధికారులు ఎవరైతే దీనికి సంబంధించి చర్యలు తీసుకొని కాపాడాలో వాళ్ళందరూ ఎలాంటి చర్యలు తీసుకోకుండా కాపాడకుండా అన్యాక్రాంతం అయ్యేటట్టు చూశారని చెప్పేసి కంప్లైంట్ చేస్తే, ఈ కంప్లైంట్ని రిజిస్టర్ చేసినటువంటి లోకాయుక్త గారు మాకు ఎంక్వైరీ కోసం ఇవ్వడం జరిగింది.
కాపాడవలసిన
ఆ ఎంక్వైరీలో భాగంగా మేము వచ్చి
అక్కడ ఇన్వెస్టిగేషన్ వింగ్ ఉంటుంది, అక్కడ పోలీస్ ఆఫీసర్స్ ఉంటారు,
లోకాయుక్తలో ఉన్నటువంటి ఇన్వెస్టిగేషన్ వింగ్కి ఇచ్చారు, ఎంక్వైరీ అండ్ ఇన్వెస్టిగేట్ చేసి రిపోర్ట్ చేయమని చెప్పేసి. సో లోకాయుక్త గారి ఆదేశానుసారం మేము ఇన్వెస్టిగేషన్ వింగ్, మా sir deputy director Mutyanarao sir, నేను విద్యాసాగర్ డిఎస్పి, తర్వాత మా టీం అందరం కలిసి వచ్చాము. వచ్చే ముందు రెవెన్యూ కలెక్టర్ గారికి ఒక లెటర్ పెడుతూ దీనికి సంబంధించినట్టు అన్ని డిపార్ట్మెంట్స్, మున్సిపాలిటీ, రెవెన్యూ, ల్యాండ్, అది మన తర్వాత survey and land records, endowment, ఇవందరూ దీనికి సంబంధించిన అందరు అధికారులను హాజరు కమ్మని ముందుగా సమాచారం ఇచ్చి ఈరోజు వచ్చి ఇక్కడ ముందు తహసీల్దార్ ఆఫీస్లో కూర్చొని దానికి సంబంధించినటువంటి పత్రాలన్నింటినీ, పేపర్లను, రికార్డ్స్ అన్ని పరిశీలించిన పిమ్మట ఇక్కడ ఈ మోకా మీద ఈ లోకల్ దీని మీరు వచ్చి ఈ ఎంక్వైరీ చేయగా దాదాపు 30 ఎకరాలలో అన్ని ఎకరాలు స్వాధీనం అయిపోయింది, అన్యాక్రాంతం అయిపోయింది.
survey
ఒక 8 ఎకరాల వరకు ఓపెన్ ల్యాండ్ కనబడుతుంది. సో ఈ ఓపెన్ కనబడుతున్న ల్యాండ్ కూడా మరి అదే ఎవరి పేరు మీదైనా అన్యాక్రాంతమైందా లేకపోతే ట్రస్ట్కే ఉందా అనేటువంటిది పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఆ పరిశోధనలో, మా పరిశోధనలో పరిశీలించి మేము దీనికి సంబంధించినటువంటి రిపోర్టు మా లోకాయుక్త గారికి సమర్పించడం జరుగుతుంది. అటు పిమ్మట లోకాయుక్త గారు వారి యొక్క అనుమతి, వాళ్ళ యొక్క నిర్ణయం ఉంటుంది.
పోతాం.
అది ఇంకొక కంప్లైంట్. వారు అనిల్ కుమార్ గారు శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ సంబంధించినటువంటి భూములు, ట్రస్ట్ టెంపుల్కి సంబంధించిన 102 ఎకరాల భూముల గురించి కూడా కంప్లైంట్ చేస్తున్నారు. దాన్ని కూడా దీని తర్వాత అక్కడికి వెళ్ళి పరిశీలించడం జరుగుతుంది. దాన్ని కూడా మేము ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము. ఆ కేసును కూడా దాన్ని కూడా ఇన్వెస్టిగేట్ చేసి దాన్ని ఎంక్వైరీ రిపోర్టు వారికి లోకాయుక్త గారికి సమర్పించడం జరుగుతుంది.
సార్, మీరు ఇప్పుడు ఎంక్వైరీకి వచ్చారు, మనదంటారా?
ఏమండి, టైం బీయింగ్ రెవెన్యూ అఫీషియల్ను రిక్వెస్ట్ చేసినాము, you take necessary steps to protect the at least the left over land, open land, time being.
ఎందుకంటే చట్టంలో మళ్ళీ వాళ్ళకి ఎక్కడ ఈ పరిధి ఉందా లేదా, యాక్ట్ వాళ్ళ ట్రస్ట్ డీడ్ ఏం చెప్తుంది అనేది కూడా ఎగ్జామిన్ చేయాలి. సపోజ్ ట్రస్ట్ డీడ్లో వచ్చి వీళ్ళ పోలీసు వాళ్ళను వాళ్ళ వీళ్ళని పెట్టి చేసారనుకోండి, వాడు హైకోర్టు పోతే ఏం చేసేది ఉండదు. వాళ్ళ పవర్స్ ఉన్న దాంట్లో till a direction is given by the honourable Lokayukta, అంతవరకు వాళ్ళని ప్రొటెక్ట్ చేయడం కూడా రిక్వెస్ట్ చేసినాం ఆర్డీఓ గారిని, తహసీల్దార్ గారిని, and they agreed for it. వాళ్ళు చూస్తారు, చూసిండ్రు కదా వాళ్ళు కూడా. Now that they have seen physical, including the municipal commissioner.
అంటే మున్సిపల్ కమిషనర్ అంటున్నారు కాబట్టి అని
కొట్టాలి, గుల్లగొట్టాలి, ఒకటి కంప్లైంట్ చేయాల్సిన అవసరం లేదు. If structure is unauthorised కడుతుంటే ఇప్పుడు సిటీలో అగ్రెసివ్గా కూలగొడుతుండ్రు hyderabad. ఇవాళ నిన్న కూడా కూలగొట్టిండ్రు అయ్యప్ప సొసైటీ, ఉప్పల్, అవి కూలగొట్టాలి, కూలగొట్టాలి.
అంటే జడ్చర్లలో కూడా కొన్ని కూలగొట్టారు ఇటీవల కాలంలో.
It is action to be taken by the local municipal commissioner. Local bodies కూడా పవర్ఫుల్లే. కొత్త చట్టం వచ్చింది బీఆర్ఎస్ గవర్నమెంట్లో, telangana పంచాయతీ రాజ్ యాక్ట్ అని వచ్చింది. దాని ప్రకారం వాళ్ళకి ఫుల్ పవర్స్ ఉన్నాయి, చాలా స్వీపింగ్ పవర్స్ ఉన్నాయి. కూలగొట్టాలి. మీ అటువంటి ప్రెస్ వాళ్ళంతా వాళ్ళ దృష్టికి తీసుకురండి. వాళ్ళకి ఇట్లా పలానా ఇది కడుతుందంటే ఆయన కూడా నోటీస్ ఇస్తారు, రెండో మూడో నోటీసులు ఇచ్చి you can go ahead.
Sir, ఈ ట్రస్ట్
ఇది ప్రొటెక్ట్ చేయాలనుకుంటే ఎవరు హ్యాండింగ్లో కుమ్ముకు కాకపోతే మీ అందరికీ తెలుసు, ఇది ఖచ్చితంగా దాన్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. సో అదంతా మన మీద ఆధారపడి ఉంటుంది, లోకల్ పబ్లిక్ మీద, లోకల్ ఉండే ప్రెస్ మీద, లోకల్ ఉండే ఆఫీసెస్ మీద. అందరూ గ్రామస్తులు, పట్టణవాసులు అందరు ఖచ్చితంగా మాకు కావాలి, మా పట్టణానికి ఇది ఉపయోగపడుద్ది, ఈ ల్యాండ్ ఉంటే అట్లీస్ట్ ఉన్న ఓపెన్ ల్యాండ్ అన్న ఫ్యూచర్ జనరేషన్స్కి ఉపయోగపడుద్ది, దీన్ని ఎట్లయినా మనం చేయాలనుకుంటే మీరు అందరూ ప్రెజరైజ్ చేసి చేసుకోవచ్చు.
Future public trust,
దీన్ని ఈ రోజు కూడా కాపాడుకునే అవకాశం ఉంది.
పబ్లిక్ పర్పస్కి యూజ్ చేసుకోవచ్చు కదా, కాలేజెస్ లేకపోతే ఏదన్నా రేపటి నాడు వీళ్ళు.
అంటే మీరు ఇప్పటిదాకా నాకు తెలియదని సమాధానాలే వస్తున్నాయి అధికారులు. ఎందుకంటే ఎలక్షన్లో వచ్చిండ్రు కాబట్టి ఎలక్షన్ కంటే ముందు వచ్చిన
చేరాల్సినటువంటి ఇన్స్ట్రక్షన్స్ చేరేలాగా మా ప్రయత్నం మేము చేస్తాం.
సార్, ఇది ట్రస్ట్
తర్వాత సబ్సిక్వెంట్గా వచ్చిన చేంజెస్ ఏంటి, వాళ్ళ బైలాస్ ఏమున్నాయి, బైలాస్ ప్రకారం ఫాలో అయ్యారా లేదా, దానికి సంబంధించినటువంటి ఆడిట్ ఉంది, ఆడిట్ అవన్నీ చేసే నెక్స్ట్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో చేసే స్టెప్స్ అవన్నీ చేస్తాం.
సార్, యాక్చువల్గా ట్రస్ట్ అనేది కరెక్ట్ కాదు.
సార్, దీనికి లేఅవుట్ ఏమైనా ఉన్నట్టు గుర్తించారా సార్?
ఎందుకంటే ట్రస్ట్ స్వతంత్ర సంస్థ అవునా కాదా అని సార్, ఒక ఏ పార్ట్ డెవలప్ చేసి బి పార్ట్ కొరకు అమ్మేయాలనేది ఉంటుంది
అది మీరు
దీన్ని రెండు పార్ట్స్గా చేశారు సార్.
సార్. వాళ్ళు ఏం చేస్తారు, ఇది ఏ అమ్ముతారు, అమ్మేసి బి
ఇది
ఏర్పాటు చేసినప్పుడు వాళ్ళు ల్యాండ్ కొన్నప్పుడు వాళ్ళు schedule A part, schedule B part అని రెండుగా విభజించారు.
వాళ్ళు అమ్ముతూనే ఉంటారు.
షెడ్యూల్ ఏ పార్ట్లో ఉన్నటువంటి భూమిని అమ్మి షెడ్యూల్ బి పార్ట్లో ఉన్నటువంటి భూమి గ్రామానికి, పట్టణానికి సంబంధించినటువంటి అమ్యూనిటీస్ ఏవైతే ఉంటాయో, టౌన్ హాలు లేకపోతే కమ్యూనిటీ హాలు, ఇంకా పార్కు, ఇట్లాంటివన్నిటిని, లంగ్ స్పేసు, స్కూలు, ఇట్లాంటివన్నీ డెవలప్ చేయాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ట్రస్ట్ ఏర్పాటు చేశారు.
స్కూల్.
కాకపోతే ఆ ట్రస్ట్ డీడ్లో ఏముందో మనం ఒకసారి చూడాలి. వాళ్ళు పొందుపరిచినటువంటి బైలాస్లో అవి వయోలేట్ చేయడానికి అనుకూలంగా ఉన్నాయా, దాన్ని తర్వాత సబ్సిక్వెంట్గా వచ్చిన ట్రస్ట్ మెంబర్స్ వాళ్ళకు అనుకూలంగా ఏ రకంగా మార్చుకున్నారు, అవన్నీ మనం ఇన్వెస్టిగేట్ చేస్తే కానీ తెలిసే విషయాలు అవన్నీ.
ఒకవేళ ఇల్లీగల్గా అమ్మినట్టు చర్యలు తీసుకుంటారు రైతులు.
సార్, మీరు అబ్జర్వ్ చేయాల్సింది సార్. ఎగ్జాంపుల్
ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి మా యొక్క రిపోర్ట్లో మేము అన్నీ పొందుపరుస్తాము. ఇల్లీగల్గా ఏమేమి జరిగాయి, ఏమేమి యాక్షన్స్ తీసుకోవాలి అనేటువంటిది మా రికమెండేషన్స్ ఖచ్చితంగా ఉంటాయి.
సార్, ఎగ్జాంపుల్ మీ వాళ్ళ బయలాలో ఏముందంటే రోడ్ సైడ్.
Audio Jungle.